Audio Jungle. Audio Jungle.
జాతీయ భూమి వార్తలకి స్వాగతం. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని సంఘ సభ్యులకు పరిసరాల పరిశుభ్రతపై మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి మహిళ ముందడుగు వేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ వర్షాల వల్ల నీరు నిల్వ ఉన్న ప్రతి చోట శుక్ర మంగళవారాల్లో డ్రైడే నిర్వహించి మీ ఇంటితో పాటు చుట్టుపక్కల ఇళ్లలో కూడా డ్రైడే చేయు విధంగా అవగాహన కల్పించాలన్నారు. నీరు నిల్వ ఉన్న చోట దోమలు పెరిగి డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున జాగ్రత్తలు పాటించాలి అని అన్నారు. వార్డులలో వచ్చే చెత్తబండికి తడి, పొడి చెత్తను వేరు చేసి వాహనాలకు అందించాలన్నారు. ప్రతి సంఘ సభ్యురాలు బ్యాంకు ద్వారా అందించే రుణాలతో ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగించాలి అని కమిషనర్ మొహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ సమావేశంలో municipal manager G Rajireddy, C L R P Jyothi, Manjula, ఆర్పీలు దేవేంద్ర, సునీత, రజిత అనే అబేద బాను, మల్లేశ్వరిలతో పాటు పలు సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
బలోపేతం చేసి మిమ్మల్ని పరీక్ష చేసి ఒక సంఘాలు ఇప్పుడు కోటీశ్వరం చేస్తూ అంటున్నారు మహిళా సంఘాలు, అవునా కదా? సో కోటీశ్వరం చాలా సంతోషమే, మాకు కూడా లోన్ ఇస్తారు మీరు, అవునా కదా? సో మహిళా సంఘాన్ని కోటీశ్వరం చేస్తుంటారు. ఎందుకంటే మీరు తలుచుకుంటే మీరు తలుచుకుంటే ఇది వాస్తవం, ఈ స్పీచ్ కాదు, నేను మీకు మిమ్మల్ని పొగడం కాదు, మీరు తలుచుకుంటే తప్పకుండా సమాజం మార్పు మారుతుంది, ఆ వాడకట్టు మారుతుంది. ఇప్పుడు మన ఏ ఊరు మనది? జమ్మికుంట, అవునా కదా? మీది ఏ వాడకట్టమ్మా? శాలవాడ, అవునా కదా? శాలవాడ మారాలంటే మీరేం చేయాలి? మీరు మార్చచ్చా మార్చాలా శాలవాడని? ఇట్లా మిగతా ఉన్న అన్ని వార్డులకి వెళ్ళి వచ్చిన మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కలిసి జమ్మికుంటను మార్చచ్చా మార్చచ్చా చెప్పండి. సై సై చెప్పుండ్రి, మార్చచ్చు కదా. దానికి మనం ఏం చేయాలి? మార్చచ్చు అంటే మనం మంత్రాలు చదవడము, రన్నింగ్ చేయడము, ఎవరెస్ట్ ఎక్కడము, రాకెట్ సైన్స్ కాదు. సింపుల్ చిట్కాలు ఉన్నాయి. మనం ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది, ఎంతమంది డ్రై డే పాటిస్తున్నారమ్మా? చాలా మంది వచ్చింది ఇక్కడ, సుమారుగా అరవై మంది వచ్చినంటే నాకు అరవై ఇండ్లు వచ్చినట్టు ఇక్కడ. అంటే ప్రతి ఫ్యామిలీ నుండి ఒకరు మహిళా సంఘాలు ఉంటారు దాదాపుగా. పెద్ద ఫ్యామిలీ ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు, కానీ ఒక కుటుంబం ఉంటే దాదాపుగా ఒక్కరు మాత్రమే మహిళా సంఘాలు ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ ఎన్ని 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 ఇండ్లు వచ్చినాయమ్మా? అరవై ఇండ్లు వచ్చినాయి, అవునా కదా? ఈ అరవై ఇండ్లలో ఎంతమంది ఫ్రైడే డ్రై డే, మంగళవారం డ్రై డే పాటిస్తున్నాము? చేయలేకపోతే బాగా డబ్బులున్నాయి కానీ చనిపోయిండు, పేదోడు కూడా చనిపోయిండు. డబ్బులున్నాయి కదా, వందల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయని బతికిండా? బతకలే కదా, అవునా కదా? సో ఆరోగ్యం అనేది ఎంత పేదవానికి అవసరమో డబ్బున్నవాడికి కూడా ఆరోగ్యం అవసరం. మరి ఈ ఆరోగ్యం ఎక్కడి నుంచి కొందాం మనం? ఇప్పుడు మీకు ఇచ్చిన డబ్బులు కొనొచ్చా? షాప్లో దొరుకుతుందా? సూపర్ మార్కెట్లో, రిలయన్స్లో దొరుకుతుందా? రిలయన్స్ సూపర్ మార్కెట్లో దొరకదా?
మోర్ షాప్లో దొరకదా అమ్మా? పోనీ మీ కిరాణా కొట్టలు దొరకదా? మరి ఎక్కడ దొరుకుతుంది? సో మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంటుంది, అవునా కదా? ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంటుంది, అవునా కదా? సో కొన్ని అనివార్య కారణాలు అంటే ఎగ్జాంపుల్, నిన్న ఫ్లడ్స్ వచ్చినాయి, వరద వచ్చింది, దాన్ని ప్రకృతి వినాశకం, దాన్ని ఎవరేం చేయలేరు, అది ప్రకృతి వినాశకం.
అది కూడా కొన్ని మన చేతుల్లో మనం చేసుకున్నాం.
అంటే ఉంటాయి కానీ ప్రకృతి వినాశకం ఎట్లా అంటే, ఇప్పుడు నేను అన్ని మంచిగా ఉన్నా, అన్ని బరకున్నా, వర్షం వచ్చి పిడుగుపడ్డది, ఏం చేద్దాం? మనకు అమ్మాయి ఆమె సైంటిస్ట్ కొట్టుకుపోయింది, ఖమ్మంకి వెళ్ళి రాగా ఎయిర్పోర్ట్లో కొట్టుకుపోయింది. అది ప్రకృతి వైపరీత్యం, దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ మన చేతుల్లో ఏముంది, మనం జాగ్రత్త తీసుకుంటే మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటామనేది కొన్ని మనం మన చేతుల్లో ఉన్నాయి. వంద శాతం మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, వంద శాతం. కొన్ని అనివార్య, ఇప్పుడు కరోనా వచ్చింది, కరోనా అనేది ఒక ఒక మిరాకిల్ లెక్క వచ్చింది, వైరల్ లెక్క స్ప్రెడ్ అయిపోయింది, చనిపోయింది, అవునా కదా? అది కరోనా అనేది మన చేతులు లేకుండా ఎట్లో వచ్చింది, పోయింది. కొందరు సేఫ్ అయ్యారు, పోయే వాళ్ళు పోయారు. చాలా మంది ఆర్థికంగా దాని ద్వారా ఎఫెక్ట్ పడ్డారు, కొందరు సామాజికంగా బహిష్కరించబడ్డారు, కొందరు మానసిక.